ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలకు మళ్లీ గుర్తింపు. 2014 రద్దు చేసిన అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది సంఘాలకు గుర్తింపు. ఉద్యోగ సంఘాల్లో హర్షం. మరో ఆరు సంఘాలకు రొటేషన్ పద్ధతిన సభ్యత్వం. సర్వీస్ అంశాలపై సూచనలకు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఏర్పాటు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ అంశాలపై చర్చించి తగిన సూచనలు ఇవ్వడానికి ప్రభుత్వం బుధవారం రాష్ట్ర స్థాయి Telangana Civil Services Joint Staff కౌన్సిల్ను ఏర్పాటు చేసింది. దీంతోపాటు చాలా కాలం తర్వాత తొమ్మిది ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలకు గుర్తింపునిచ్చింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు దీనికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేశారు. దాంతో తమ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో సంఘాలు ప్రాతినిధ్యం చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నుంచి వ్యక్తమవుతున్న నిరసనను గమనించిన ఆనాటి ప్రభుత్వం ఉద్యోగులను సంతృప్తిపరచడానికి 2015లో ఏకంగా 43% ఫిట్మెంట్ ప్రకటించింది. కానీ బదిలీలు, పదోన్నతులు, 317 జీవో, డీఏలు, కారుణ్య నియామకాలు, సప్లిమెంటరీ బిల్లుల చెల్లింపు వంటి సమస్యలను పట్టించుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వంతో ప్రాతినిధ్యం చేయడం ప్రారంభించాయి. బిల్లుల క్లియరెన్స్లో కొంత అసంతృప్తి ఉన్నా ఒక్కో సమస్యను పరిష్కరించుకుంటున్నాయి. అందులో భాగంగానే తాజాగా సంఘాలకు ప్రభుత్వ గుర్తింపును, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఏర్పాటును సాధించాయి. Telangana Civil Services Recognition of Services Association Rules 2001 ప్రకారం తొమ్మిది సంఘాలకు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో శాశ్వత సభ్యులుగా గుర్తింపునిచ్చింది. మరో ఆరు సంఘాలకు రొటేషన్ పద్ధతిలో సభ్యత్వం కల్పించింది. ప్రభుత్వం తరపున 12 మంది అధికారులను సభ్యులుగా నియమించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి లేదా ఆయన నామినేట్ చేసే ప్రత్యేక ప్రధాన ముఖ్య కార్యదర్శి, కార్యదర్శి కౌన్సిల్ చైర్మన్గా ఉంటారని ప్రభుత్వం తెలిపింది. భూ పరిపాలన ప్రధాన కమిషనర్, ఆర్థిక, పురపాలక, పట్టణాభివృద్ధి, సాధారణ పరిపాలన, విద్య, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, న్యాయ, షెడ్యూల్ కులాల సంక్షేమ శాఖల ప్రత్యేక ప్రధాన ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులు, పాఠశాల విద్యా సంచాలకులు, ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్, సాధారణ పరిపాలనా శాఖ అదనపు సంయుక్త ఉప కార్యదర్శులను జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సభ్యులుగా నియమించింది. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఈ క్యాలెండర్ సంవత్సరం అంటే 2025 డిసెంబర్ 31 వరకు మనుగడలో ఉంటుందని ప్రభుత్వం తెలిపింది. ఈ కౌన్సిల్ 4 నెలలకోసారి సమావేశమై ఉద్యోగుల సమస్యలను చర్చిస్తుంది. ప్రభుత్వం ఉద్యోగుల మధ్య సహకారాత్మక వాతావరణాన్ని కల్పించడం, ప్రజాసేవలో నాణ్యతను పెంపొందించడం, ఉద్యోగుల సంక్షేమాన్ని పట్టించుకోవడం, ఉద్యోగుల విజ్ఞప్తులను పరిష్కరించడానికి యంత్రాంగం ఏర్పాటు వంటి విధులను కౌన్సిల్ నిర్వహించాల్సి ఉంటుంది. ఉద్యోగుల విధుల్లో మార్పులు, పనివేళలు, క్రమశిక్షణ, గౌరవ వేతనం, పదవీ విరమణలకు సంబంధించిన నియమాలను రూపొందించడం, ప్రభుత్వ యంత్రాంగ పనితనాన్ని పెంచడం వంటి సలహాలు, సూచనలు ఇవ్వాల్సి ఉంటుంది.